కావలి ఏరియా వైద్యశాలలో అందిస్తున్న సేవలపై వస్తున్న అనేక ఆరోపణల నేపథ్యంలో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఏరియా వైద్యశాలలో జరిగిన తొలి అభివృద్ధి కమిటీ సమావేశంలో వైద్యులు, కమిటీ సభ్యులతో అనేక సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వారిపై ఎమ్మెల్యే ఘాటుగానే స్పందించి హెచ్చరించినట్లు తెలుస్తోంది. కావలి ఏరియా వైద్యశాలలో పనిచేసే వైద్యులందరూ యువకులేనని, ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకుని లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉన్నా పేదలకు సేవ చేయాలనే తపన ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రస్తుతం 500 మందికి నిత్యం వైద్య సేవలు అందిస్తున్నారని, ఇంకా ఓపీని పెంచేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు. వైద్యుల సమయపాలన, అత్యవసర సేవలకు 24 గంటలు వైద్యుడు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. వైద్యులు, ఆసుపత్రి కమిటీ సంయుక్తంగా పేదలకు మెరుగైన సేవలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మావతమ్మ, ఆర్వో ప్రమీల, ఆసుపత్రి కమిటీ సభ్యులు ఏటూరి శివకుమార్, చవల రామకృష్ణ, ఆత్మకూరు లక్ష్మి, బెజవాడ రవికుమార్, సాయి వైద్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి, ఈరోజు రోజువారీగా ఓపీ ఎంత ఉంది, ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఇంకా కావల్లో పనిచేసేటువంటి డాక్టర్లు అందరూ కూడా యువకులు, చేయాలనే తపనున్నటువంటి వ్యక్తులు, ప్రైవేటు ప్రాక్టీసులు పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి, ప్రజలకి డైరెక్ట్గా సేవ చేయాలి, ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలనే తలంపుతో వచ్చినటువంటి డాక్టర్లే కావలిలో హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు. వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో ఆర్ఎంఓ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. అడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు రోజుకి 500 మంది ఓపీ ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ మందిని పెంచేటట్టుగా చూస్తామని, డాక్టర్లు కూడా ఉదయం 9 గంటలకే వచ్చేటట్టుగా, సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడ పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా, ఎమర్జెన్సీ డాక్టర్ 24/7 డాక్టర్లు ఉండేటట్టుగా, అందరికి కూడా ఈరోజు రూల్స్ని ఫ్రేమ్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు మేము కలిసి పేదలకు అందుబాటుగా ఉండి, పేదలకు ధైర్యాన్ని ఇస్తూ, పేదలకి అండగా ఉంటూ, ఏ ఒక్క మానసిక సమస్య లేకుండా సమస్యలను పరిష్కరించే దాంట్లో ఈ బోర్డు కూడా పనిచేస్తుందని, దీనికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈ నూతన సంవత్సరంలో మొదటి శకానికి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ప్రక్షాళన తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుందన్న ఆశతో ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.